అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. రాష్ట్రానికి టూరిజం పాలసీ అవసరం, ఆవశ్యకతనే, దాన్ని సమర్థిస్తున్నాను. పాలసీ లేకుండానే టూరిజం అనేది చాలా పురాణ పురాతనమైంది. టూరిజం ఉండబట్టే మానవుడు ప్రపంచం మొత్తం తిరిగాడు, ఈ అభివృద్ధి జరిగింది, మానవ సమాజం ఈ స్థాయికి వచ్చిందనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ నేడు అభివృద్ధి చెందిన క్రమంలో దానికి ఒక పాలసీ ఉండాలి, లక్ష్యాలు ఉండాలి, దాన్ని ప్రభుత్వ ఆదాయానికి మలుచుకునే రకంగా కూడా ఉండాలనేది తెలియజేశారు మంత్రివర్యులు. తప్పనిసరిగా దాన్ని నేను సమర్థిస్తున్నాను. ఇక్కడ కొన్ని అంటే పాలసీ, విజన్, లక్ష్యాలేంటి, ఈ ఇరవై మూడు పేజీల డాక్యుమెంటు నేను చదివాను. చాలా విపులంగా ఉన్నది. అన్ని అంశాలని స్పష్టంగా పేర్కొనటం జరిగింది. ఆ పద్ధతులన్నీ ఉండవలసిందే. ముఖ్యంగా స్పెషల్ టూరిజం ఏరియాస్ని తెలంగాణలో ఇరవై ఏడు గుర్తించినాం. అందులో తొమ్మిది అభివృద్ధి చేస్తామని చెప్పారు మొట్టమొదట. తర్వాత మిగతా అన్నీ కూడా చేస్తామనే లక్ష్యంతో ఈ పాలసీ ఉన్నది కాబట్టి దాన్ని ఆహ్వానిస్తున్న తర్వాత నాకంటే ముందు మాట్లాడిన తోటి సభ్యులు కూడా ఇంకా కొన్ని దాటిని మార్పులు చేస్తే బాగుంటుందని చెప్పారు. వారి అనుభవంతో చెప్పారు కాబట్టి వాటిని కూడా పరిశీలించాలని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. అంటే వీటిని ఏంటంటే, గతం నుంచి టూరిజం కొరకు అంత కొంత అభివృద్ధి చేస్తూ వస్తున్నాయి ప్రతి ప్రభుత్వాలు. చేసే క్రమంలో ఇప్పుడున్న పరిస్థితులలో పీపీపీ పద్ధతి తప్ప ఇంకో మార్గం లేదనేది కూడా స్పష్టంగా, అంటే తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు కానీ, అంటే ఆదాయం చూసుకుంటే ఇప్పుడైన అప్పులు, ఇప్పుడున్న పేమెంట్స్ ఇవన్నీ వెళ్ళాలి అంటే బడ్జెట్ నుంచి పెట్టడం అనేది సాధ్యం కాదనేది పాలసీలోనే చెప్పారు. అది వాస్తవం, అందరికీ తెలిసిందే. ఈరోజు తెలంగాణ బడ్జెట్ ఆ రీతిలో ఉంది. మాకైతే ప్రతిరోజు వందల మంది నా ఈకుబేర్ బిల్లు టోకెన్ నెంబర్లే చెప్తారు. ఆ ఆ ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల ఇది తప్పనిసరిగా పీపీపీ పద్ధతిలో తీసుకోవాల్సిందే. ఇక్కడ పదిహేను వేల కోట్లను పెట్టుబడులు ఆకర్షిస్తే మూడు లక్షల ఉద్యోగాలు కల్పించబడతాయని చెప్పారు. ఇది కూడా చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉద్యోగాలు అన్నట్టు. ఎందుకంటే ఒక ఉద్యోగానికి ఐదు లక్షలే పెట్టుబడి. ఇవాళ ఐదు లక్షలు అనేది చాలా చిన్న మొత్తం. ఐదు లక్షలకు ఉద్యోగం అంటే చాలా తక్కువ మొత్తంలో ఉద్యోగాలు వచ్చినట్టే. అది కనుక అమలైతే చాలా సంతోషకరమైన అంశం.
తర్వాత ప్రాజెక్టులను ఐదు రకాలు నాలుగు రకాలుగా విభజించారు. ఐకానిక్ ప్రాజెక్టు, మెగా ప్రాజెక్టు, పెద్ద తరహా మధ్య తరహా ప్రాజెక్టు, చిన్న తరహా సూక్ష్మ ప్రాజెక్టు. ఇప్పుడు గౌరవ మంత్రి గారు చెప్పారు తారామతి బారాదరి, దాని విలువ వేల కోట్లల్లో ఉంది. ఇప్పుడు మనం మెయింటైన్ చేస్తే ప్రభుత్వం వైపు నుంచి వచ్చే అరవై లక్షలే చెప్పారు, ఆరు లక్షలు నెలకు.
ఆరు లక్షలే, సిక్స్ ల్యాక్స్.
కొన్ని కొన్ని సందర్భాలు ఇంకా తక్కువ వచ్చినాయి కూడా గత సంవత్సరాలు వెనకపోతే. అయితే ఇప్పుడు దాన్ని పీపీపీ పద్ధతి అన్నప్పుడు ఎవరైనా ఒక ఐదు వందల కోట్ల పైన ఒక ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని నేను అభివృద్ధి చేస్తాను అన్నప్పుడు దానికి ఎన్ని సంవత్సరాలు అగ్రిమెంట్ అంటే ఐకానిక్ ప్రాజెక్టుకు ఇక్కడ సంవత్సరాలు ఇవ్వలేదు, ఆ కమిటీ ఉంటుంది, ఆ కమిటీ నిర్ణయించిన ప్రకారం అన్నారు. మెగా ప్రాజెక్టుకు అరవై ఆరు సంవత్సరాలు ఉంది, పెద్ద తరహా మధ్య తరహా ప్రాజెక్టులకు ముప్పై మూడు సంవత్సరాలు ఉంది, చిన్న తరహా సూక్ష్మ ప్రాజెక్టులకు పదిహేను సంవత్సరాలు ఉంది. డబ్బులు కూడా ఐదు వందల కోట్ల పైన వంద నుంచి ఐదు వందల కోట్లు, యాభై నుంచి వంద కోట్లు, పది కోట్లు. ఈ ఐదు వందల కోట్ల పైన ఎవరైనా ఖర్చు పెడితే వాళ్లకు అరవై ఆరు కంటే ఇంకెక్కువ ఇవ్వాలి. ఎందుకంటే మెగా ప్రాజెక్టుకే అరవై ఆరు సంవత్సరాలు కాబట్టి ఐకానిక్ ప్రాజెక్టుకు డెబ్బై ఐదు సంవత్సరాల వంద సంవత్సరాల అనేది ఇన్ని సంవత్సరాలు మనం వాళ్ళకి ఇచ్చేస్తే మనకు ఆదాయం ఏ రూపంలో వస్తుంది, ఎంత వస్తుంది? ఒక ఐదు శాతం చొప్పున బిడ్డింగ్లో కొన్ని వాళ్ళు రావాలి అంటే వాళ్ళకి కొన్ని రాయితీలు ఇవ్వాలి, తర్వాత వాళ్ళ నుంచి ఎంత వస్తుంది, పై ఐదు శాతం పెంచాలి. ఇవన్నీ పరిశీలించినప్పుడు అమల్లో చూసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పటికి చాలా జరిగినవి ఉన్నాయి, ఇప్పుడు జరుగుతున్నాయి ఉన్నాయి. ప్రైవేటు పెట్టుబడి వ్యక్తులకు లాభదాయకంగా ఉంటుంది మన భారతదేశంలో కానీ మన విధానంలో. ప్రజలకేమో పెద్దగా లాభం లేకుండా ఉంటుంది, ప్రభుత్వాలకు ఆదాయం తక్కువ వస్తుంది. మనం ఇటువంటి ఏ చూసినా పీపీపీ. ఇప్పుడు మనము జిఎంఆర్ రోడ్సే ఉన్నాయి, ఎంత వెహికల్ సంఖ్య పెరిగిందంటే అసలు సాయంత్రం పూట మనం నాలుగు వైపుల నుంచి ఏ రోడ్డు మీద వచ్చిన ఆదివారం నాడైతే అసలు విఐపి అయితే తప్ప మామూలు వ్యక్తి అర్ధగంట పైన నిలబడవలసి వస్తుంది. అంటే అంత వెహికల్ సంఖ్య పెరిగినప్పుడు చాలా ఆదాయం పెరుగుద్ది. వే ఆదాయం పెరిగినప్పుడు వెహికల్కు వసూలు చేసే ట్యాక్స్ తగ్గాలి అసలు, అది కూడా పెంచుతూనే ఉండరు. ఇప్పుడు కొంచెం మధ్యతరగతి పెరిగి కారు ఏదన్నా వేసుకొని తిరుగుతుంటే ఎక్కడికైనా పోదామంటే ఒక నూట యాభై కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు పోతే మూడు టోల్ ట్యాక్స్లు వస్తాయి, టోల్ గేట్లు వస్తాయి.
ఓ రకంగా తోలు ఉంది ఆ మధ్యతరగతిని. అంటే దీన్ని రివైజ్ చేసే అవకాశం, అంటే వాళ్ళు ట్యాక్స్ పెంచారు, వెహికల్ పెరిగింది, ఇంత పెరిగినాక వాళ్ళు రోడ్డుకి పెట్టే ఖర్చు ఎంత ఉందంటే ఈ లెక్కలు ఏమైనా చేస్తున్నారా? అది భారత ప్రభుత్వం కావచ్చు, రేపు రాష్ట్ర ప్రభుత్వం అయినా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం. అంటే తప్పనిసరిగా పెట్టుబడిదారు వస్తుందంటే తన లాభం కొంత చూసుకోవాల్సిందే. కానీ లాభాలు ఏమవుతున్నాయి? మన భారతదేశంలో సంపద వ్యత్యాసం విపరీతంగా పెరిగిపోయింది అనేది అందరం అనుకుంటున్నాం. ఇది ఎవరు అందరూ అంగీకరించే సత్యం. ఎలా పెరిగిపోతుంది? భారీ పెట్టుబడులు పెట్టడం, ఐదు వందల కోట్లు పెట్టోడు పది పదిహేను సంవత్సరాల్లోనే వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్ల పెరిగిపోతుండు. సామాన్యుని పెరిగేదేం లేదు. అలా పీపీపీ పద్ధతిలో పెట్టినప్పుడు ఇచ్చే ఉద్యోగాలేమో ఇప్పటికే ప్రైవేటీకరణ అవుట్సోర్సింగ్ తీసుకొచ్చారు కాబట్టి భారత ప్రభుత్వం అందరూ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఇట్లా ఇస్తున్నారు. అంటే సామాన్యునికి ఉద్యోగం వచ్చినట్టు ఉంటుంది కానీ జీతం తక్కువ ఉంటుంది, వచ్చే వృత్తి తక్కువ ఉంటుంది, దాని నుంచి వచ్చే లాభం అంతా పెట్టుబడిదారికి పోతుంటుంది. ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా ఇది పరిగణలోకి తీసుకొని దానికి భిన్నంగా, అంటే సంపద పోగుపడకుండా, ఒక్కడికే ఆదాయం రాకుండా, ఇటు పర్యాటకులకు సౌకర్యాలు ఎక్కువ ఉండే రకంగా, ఉద్యోగులుగా చేరే వాళ్ళకు కూడా కనీస జీతం వచ్చే రకంగా ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ పాలసీ తెలంగాణ ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది. రెండవది, క్రమంగా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఒకేసారి అభివృద్ధి చేస్తే అక్కడ పెట్టుబడులు ఎక్కువ పెట్టి, పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారు, బ్యాంకుల నుంచి అప్పులు తెస్తున్నారు. మళ్ళీ వాళ్ళేమో సొంత డబ్బులు పెడతలేరు. తెచ్చిన తర్వాత అక్కడ కనుక అది సరైన స్థితిలో నడవకపోతే, ఆదాయం రాకపోతే దాన్ని నిరర్ధక ఆస్తిగా వదిలేసి వాళ్ళు ఎగ్గొట్టిపోతున్న సందర్భాలు కూడా చాలా ఉంటున్నాయి. ఇది కూడా జాగ్రత్త తీసుకోవాలి, ఈ జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను నా కాన్స్టిట్యున్సీలో, అంటే నేను వరంగల్, ఖమ్మం, నల్గొండ పాత జిల్లాలు మొత్తం తిరుగుతుంటే తమకు కూడా తెలుసు. పాకాల కాడ నేను పోయి చూస్తే కొంత అభివృద్ధి చేశారు, కానీ ఎవరు పోవట్లేరు పాకాలకు. అభివృద్ధి చేసినాయని మళ్ళీ పాత పడిపోయినాయి. ఇట్లా మనము పర్యాటకంలో పర్యాటకుల సంఖ్య పెరుగుతున్న క్రమంలో అభివృద్ధి చేస్తూ పోతే నష్టం లేకుండా ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ పద్ధతులన్నీ పాటిస్తే బాగుంటుందని చెప్పి పాలసీ మంచిది, తీసుకోవాల్సిందే. పర్యాటకుల సంఖ్య కూడా పెంచాలి. ఎందుకంటే అరవై లక్షల అరవై అరవై పాయింట్ డెబ్బై ఐదు మిలియన్లు పర్యటించారంటే తెలంగాణలో ఒక సంవత్సరంలో, అది భారత జనాభాలో నాలుగు శాతమే. ఇక ప్రపంచ పర్యాటకులు అయితే చాలా కొద్దిగానే ఉంది. కాబట్టి దుబాయ్ కానీ సింగపూర్ కానీ ఎవరు పోతుర్రు, ఎందుకు పోతున్నారు, అంటే ఎందుకు పోతున్నారు అనేది చూసినప్పుడు ఇప్పుడు గౌరవ మంత్రి గారు చెప్పేటప్పుడు చాలా విషయం ఎట్లా పర్యాటకం అనేది మనిషి యొక్క విశాల దృక్పథం పెంచాలి, సంస్కృతిని పంచుకోవాలి, ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి, ఆ రకంగా అభివృద్ధికి దోహదపడాలనేది గొప్ప విషయాలు చెప్పారు. అందుకు అది అనుగుణంగా అంటే మరి దుబాయ్ది అట్లా ఉందా, సింగపూర్ అట్నే ఉందా, ఇది కూడా పరిశీలించాలి. అంటే అక్కడ జరుగుతున్న పర్యాటకం ఏంది, నేను పోలే కాబట్టి నేను నేను పోలేదు కాబట్టి చెప్పలేకపోతున్నా. పోయి పరిశీలించినప్పుడు అది అటువంటివి కూడా గమనంలోకి తీసుకొని ఈ లక్ష్యాలకు అనుగుణంగా, ఈ అభివృద్ధికి అనుగుణంగా తప్పనిసరిగా మన సాంస్కృతిక రంగాన్ని, టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు కొరకు ఈ జాగ్రత్తలను తీసుకొని ఆధ్యాత్మిక, వారసత్వ, సాంస్కృతిక, సాహస కృత్యాలతోని పర్యావరణం ఐదు రకాల పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇవన్నీ ఉండవలసిందే. ఆ పద్ధతిలో దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్తూ పాలసీని స్వాగతిస్తున్నాను. ఈ చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా తప్పనిసరిగా తీసుకొని నిరర్ధక ఆస్తులు కావద్దు, పెట్టుబడులు పెట్టిన వాళ్ళు అధిక సంపాదన పరులు కావద్దు, అలా పనిచేసే ఉద్యోగస్తులకు కనీస జీతాలు వచ్చేటట్టు ఈ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.